పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తు నాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా ఫాతిమా మాత మహోత్సవం వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 2వ అధ్యాయము దివ్యవచనములు 1వ వచనము నుండి. మూడవ రోజు గలిలయలోని కానాపల్లెలో ఒక పెండ్లి జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసు, ఆయన శిష్యులు, ఆయన తల్లియు ఆ వివాహమునకు ఆహ్వానించబడిరి. ద్రాక్షరసం తక్కువ పడగా యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పెను. స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడి ఇంకనూ రాలేదు అని ఆయన పలికెను. ఆయన తల్లి సేవకులతో, ఆయన చెప్పినట్లు చేయుడు అనెను. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మున్ముందుగా మీ అందరికీ కూడా ఫాతిమా మాత మహోత్సవ పండుగ శుభాకాంక్షలను తెలియపరుస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా ప్రతి సంవత్సరము కూడా మే నెలలో 13వ తారీఖున పరిశుద్ధ ఫాతిమా మాత పండుగని ఘనముగా కొనియాడి ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలు, మేలులని పొందుకుంటూ వస్తూ ఉన్నాం. అసలు ఈ పండుగ ఏ విధంగా ప్రారంభమైంది అని మనము కొద్ది క్షణాల పాటు ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 1917వ సంవత్సరంలో మే 13వ తేదీ నాటికి మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమై 3 సంవత్సరాలు గడుస్తుంది. అప్పటికే సుమారు 80 లక్షల మంది ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలో రష్యా దేశంలో బోల్షెవిక్ విప్లవం వచ్చి లెనిన్, ట్రాట్స్కీ నేతృత్వంలో కమ్యూనిస్టు ప్రభుత్వం గద్దెలెక్కింది. ఈ సమయంలో పోర్చుగల్ దేశంలోని ఫాతిమా అనబడే ఒక చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణం వద్ద గొర్రెలు కాసుకునేటువంటి లూసీ, ఫ్రాన్సిస్, జసింతా అనే ముగ్గురు పిల్లలకు దేవుని తల్లి మరియమాత తొలిసారిగా దర్శనమయ్యారు. ఆ మరియ తల్లి వారికి దర్శనమిచ్చి లోకానికి ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మరియ తల్లి అందించింది. ఏమిటి ఆ సందేశం అంటే, యుద్ధం చే ప్రపంచం చిన్నాభిన్నం అవుతుందని ఆమె సందేశములో ఆవేదన వ్యక్తం చేశారు మరియ తల్లి. మానవులు తమ ఆలోచన ద్వారా, మాటల ద్వారా, అనేక పనుల ద్వారా చేస్తున్నటువంటి వివిధ పాపాలకు, అన్యాయాలకు, అక్రమాలకు, మరణ భయంకరమైనటువంటి సంఘటనలకు ప్రభు ఎంతో బాధపడుతున్నారని మరియ తల్లి తెలియజేశారు. పాపాత్ములు మనసు మార్చుకోవాలి, చేసిన పాపాలకు పశ్చాత్తాపపడాలని తిరిగి తన కుమారుని వద్దకు రావాలని ఆ మరియ తల్లి తమ సందేశంలో మానవాళి శ్రేయస్సు కోరి హెచ్చరించారు. వీరిని నరకము నుండి రక్షించడమే ఆ అమ్మ యొక్క ప్రత్యేక దర్శనం యొక్క ఉద్దేశమని మరియ తల్లి చెప్పడం జరిగింది. ప్రేమైన సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు నేర్పినటువంటి దేవుని ప్రేమ, సహోదర ప్రేమ మానవాళందరూ కూడా ఆచరించాలని, యుద్ధాలకు స్వస్తి పలికి శాంతి సమాధానంతో, ప్రేమ ఐక్యతలతో ప్రపంచ శాంతి కోసం, సమైక్యత కోసం భక్తితో జపమాలను ప్రార్థించమని ఆ తల్లి కోరారు. ప్రతిరోజు కూడా ఈ జపమాలను చెప్పటం వల్ల మనకి ఒరిగేదేమీ లేదు, కానీ దేవునికి దగ్గరగా జీవిస్తూ దేవుని శాంతిని పొందుకుంటామని మరియ తల్లి చెప్పటం జరిగింది. అలా చెప్తున్నప్పుడు మరియ తల్లి కూడా ఆ యొక్క జపమాలలో ప్రతి గుర్తు అయిన తర్వాత, అప్పటికే జపమాల ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే జపమాలలో మొదటి గుర్తు, రెండో గుర్తు, ఎలాగా ప్రతి గుర్తు అయిన తర్వాత మనం ప్రత్యేకంగా ఒక ప్రార్థన చెప్తాం. ఓ జేసువా, మా పాపాలు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి, ఆత్మలన్నిటినీ ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మలను మోక్షమునకు తీసుకుపోనుడు స్వామి అనే ప్రార్థన మనం చెప్తూ ఉంటాం. ఎవరు చెప్పారు ఈ ప్రార్థన అంటే, సాక్షాత్తు మరియ తల్లి ఫాతిమా ప్రాంతంలో దర్శనమిచ్చి ఫాతిమా మాతగా ఆ ముగ్గురు బిడ్డలకు చెప్పినటువంటి ప్రార్థన, నేర్పిన ప్రార్థన ఈ ప్రార్థన. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క ప్రార్థన యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో రక్షణ పొందుకోవాలని మరియ తల్లి నేర్పిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనము జపమాల అని చెప్తూ ఉన్నప్పుడు అందరూ అంటే మీరు మరియ తల్లి ఏంటి జపమాల చెప్పమని చెప్పేసి, మరియ తల్లి చెప్పమన్నటువంటి మాటలు జపమాల మనందరికి కూడా తెలుసు. ఆ జపమాలలో మనం చెప్పేటువంటి ప్రతి ప్రార్థన, ప్రతి అక్షరము, ప్రతి పదము కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి తీసుకోబడిందే. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి చెప్పినటువంటి ప్రార్థనని మనం జపమాలలో చెప్తాం. అలాగే మరియ తల్లి దగ్గరికి వచ్చినటువంటి గాబ్రియేల్ దూత చెప్పినటువంటి ప్రార్థనని మనం చెప్తాం. ఎలిజబెత్ అమ్మ మరియ తల్లి గురించి సాక్ష్యం చెప్పినటువంటి వాక్యాలని మనం చెప్తాం. ఇదే జపమాలలో మనం చెప్పేటువంటి ప్రార్థన. ఇదేది మానవులు పెట్టింది కాదు. బైబిల్లో నుండి మనం ఆధారం చేసుకుని కొన్ని వాక్యాలు కలిసి ఒక ప్రార్థనగా మలిచి చెప్తున్నటువంటి పరిశుద్ధమైన జపమాల. మరి ప్రియమైనటువంటి సహోదరులారా, మనందరం కూడా మే నెలలో ఉన్నాం. ఈ మే నెలలో మరియ తల్లి మనందరినీ ఉద్దేశించి చెప్తున్నటువంటి మాట మన సువార్త పఠనంలో విన్నాం. ఇదిగో ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయమని చెప్పింది. దేవుని యొక్క ఆజ్ఞలను పాటించమని, దేవుని యొక్క వాక్య ప్రకారం జీవించమని ఆ పరిశుద్ధ మరియమాత, ఫాతిమా మాత మనందరికి కూడా ఇస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సందేశం. ఇదిగో ఈ లోకానుసార జీవితాల నుండి, వ్యసనాల నుండి, పాపాంధకారం నుండి బయటికి వచ్చి నా కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో కడగబడి మీరు పరిశుద్ధులుగా జీవించాలని మరియ తల్లి కోరుతుంది. ఎక్కడ కూడా మరియ తల్లి నన్ను మొక్కమని చెప్పలా, నన్ను పూజించమని చెప్పలా. మీరు నా కుమారునికి విధేయులై ఉండండి, నా కుమారుని వాక్యాన్ని పాటించండి, నా కుమారునికి మహిమను తెమ్మని మరియ తల్లి చెప్పింది. కాబట్టి మరియ తల్లిని ఏ కథోలిక క్రైస్తవుడు కూడా పూజించడు. ప్రియ సహోదరులారా, అందరూ కూడా పరిశుద్ధ మరియమ్మ గారిని గౌరవిస్తూనే ఉన్నాం. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇదిగో మరియ తల్లి, నీవు తరతరాల వరకు ధన్యురాలని పిలువబడతావు. ఇదిగో అనుగ్రహ పరిపూర్ణురాలు. రకరకాల వాక్యాలు మరియ తల్లి గురించినటువంటి సాక్ష్యాలు, గొప్ప విషయాలు బైబిల్లో లిఖితపూర్వకముగా మనకు ఆధారమై ఉన్నాయి. ఆ వాక్యాలు ఆధారం చేసుకుని మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన కోరుతూ ఈనాడు మరియ తల్లి మనకిచ్చే సందేశం, మీరు నా కుమారుడు చెప్పినట్లు చేయండి, ఆయన వాక్య ప్రకారం జీవించి, ఆయన దగ్గరగా జీవించి మీ ఆత్మలని నాశనము చేసుకోకుండా నిత్య జీవములోకి, పరలోక రాజ్యములోకి చేర్చమని మరియ తల్లి మనందరికి కూడా చెప్తుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, అలనాడు 1917వ సంవత్సరం అక్టోబర్ 13వ తేదీన ఆ ముగ్గురు పిల్లలకు చివరిసారిగా ప్రత్యక్షమై, నేనే జపమాల మాతను, మానవాళి చేస్తున్న పాపాల కోసం ప్రాయశ్చిత్తం పొందాలని అడిగేందుకు నేను అక్కడికి వచ్చాను అని మరియ తల్లి మనుషుల తమ పాపాలతో ఇప్పటికే ప్రభును అనేక రకాలుగా హింసించారని తమ కడపటి దర్శనములో దేవమాత తమ మనోవ్యధను వ్యక్తం చేసి ప్రతి శనివారము మే నెలలో అన్ని రోజుల్లో తల్లి నేర్పినటువంటి జపమాలను ప్రత్యేకంగా చెప్పేందుకు స్త్రీ సభ ఏర్పాటు చేయాలని మరియ తల్లి దర్శనములో చెప్పినటువంటి విధంగా అలనాడు పరిశుద్ధ పోపు గారు దేవుని యొక్క నామాన్ని మహిమపరచడానికి ఆ అమ్మాయి యొక్క సందేశాన్ని స్వీకరించి ప్రతి సంవత్సరం కూడా ప్రతి మే నెలలో జపమాల చెప్పాలని, ముఖ్యంగా 13వ తారీఖు తల్లి ఫాతిమా మాతను గౌరవించి ఘనముగా పండగ జరిపించాలని ఆయన యొక్క ఆజ్ఞ చేశారు. దాని ప్రకారం మనందరము కూడా ఈ పండుగలో పాల్గొని నేడు మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన, ఫాతిమా మాత యొక్క మధ్యస్థ ప్రార్థన కోరుతూ మనలందరినీ కూడా ఆ తల్లి దీవించాలని, తన మధ్యస్థ ప్రార్థన విడుదల ద్వారా మన కుటుంబాలను, మన సంఘాన్ని, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని దీవించి శాంతి సమాధానాలతో, ఆయురారోగ్యాలతో దేవుని కృపలో బలపడే కృపను దయచేయమని ప్రార్థించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.